Hi guys, ఎలా ఉన్నారండి అందరూ? This is Priyanka. Welcome back to our channel Supriyanka vlogs. So ఇది వచ్చేసి నేను సెకండ్ డెలివరీ అయిన తర్వాత హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చే రోజు అనమాట. సో మేము ఇంటికి వచ్చే ముందు ఇంకా చెల్లి అయితే ఇలా డెకరేట్ చేస్తుందనమాట. ఎవరైనా చూడకపోతే ఆల్రెడీ బర్త్ వ్లాగ్ ఇదంతా మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి, మన ఛానల్లో ఉంటుంది. మొత్తం ఇదంతా కలిపి ఒకటే వ్లాగ్లో పెడదాం అనుకున్నా, కానీ ఇంకా మొత్తం లెంగ్దీ అయిపోతుందని చెప్పేసి మళ్ళీ టూ వ్లాగ్స్ కింద డివైడ్ చేశాను అనమాట. అండ్ నా సెకండ్ ప్రెగ్నెన్సీకి సంబంధించి చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, రీసెంట్గా పోస్ట్ చేసినవే. డెలివరీ అయిన తర్వాత ఒక్కొక్కటి పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. ఎవరైనా మిస్ అయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి. సో అన్ని వీడియోస్ కూడా మీకు కనిపిస్తాయి అన్నమాట. అండ్ ఎవరైనా డెలివరీకి దగ్గరలో ఉంటే హాస్పిటల్ బ్యాగ్ ఇవన్నీ ఎలా ప్యాక్ చేసుకోవాలి, ఏమేమి ప్యాక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా వీడియో చేశాను. అండ్ మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నన్ను కమెంట్ సెక్షన్లో అడగొచ్చు, ఆర్ ఎల్స్ నాకు ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ నేనైతే ప్రెగ్నెంట్ అని చెప్పేసి ఎక్కడా రివీల్ చేయలేదనమాట, ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడా కూడా. జస్ట్ ఫ్యూ ఆఫ్ my ఫ్రెండ్స్కి తెలుసు అండ్ రిలేటివ్స్కి కొంతమందికి తెలుసు. బట్ ఇంకా ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇట్లా బేబీ పుట్టిందని చెప్పేసి అనౌన్స్ చేయగానే అందరూ చాలా షాక్ అయిపోయారనమాట. అండ్ నేను మా మ్యారేజ్ యానివర్సరీ వ్లాగ్ పెట్టినప్పుడు చాలామందికి డౌట్ వచ్చింది, ఆ వీడియో కింద కమెంట్స్ కూడా చేశారనమాట. కానీ నేను ఎవరికీ అంతగా క్లారిటీ ఇవ్వలేదు. అండ్ నాకు కొంతమంది పర్సనల్గా మెసేజ్ చేశారు ఇన్స్టాగ్రామ్లో, వాళ్ళకి కొంతమందికి చెప్పాను. అండ్ చాలామంది మెసేజ్ చేశారు అప్పుడైతే. అండ్ బేబీ పుట్టిన తర్వాత పర్సనల్గా వాళ్ళు టైం తీసుకొని నాకు మెసేజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. So చూస్తున్నారు కదా, మీన్ వైల్ మన మాటలోనే డెకరేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఆ రోజు ఇంకొక స్పెషల్ ఉందన్నమాట, ఏంటంటే ఫాదర్స్ డే. యాక్చువల్లీ మేము హాస్పిటల్లో జాయిన్ అయిన థర్డ్ డేనే ఇంటికి వచ్చేస్తామేమో అనుకున్నాము, కానీ ఫైవ్ డేస్ ఉంచుతారంట మేము ఇప్పుడు జాయిన్ అయిన హాస్పిటల్. సో ఫిఫ్త్ డే వచ్చేసి ఫాదర్స్ డే వచ్చిందనమాట. ఇంకా ఆ రోజే వచ్చాము. అండ్ ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత చిన్నగా కేక్ కటింగ్ ఇదంతా కూడా చేయించాము. And already Father's Day short video మన ఛానల్లో పోస్ట్ చేసేసాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇంకా అదైతే ఇక్కడ ఇంక్లూడ్ చేయట్లేదు నేను. సో అక్కడ డెకరేషన్ ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి మేము ఆఫ్టర్నూన్ లంచ్ ఇదంతా ఇంకా హాస్పిటల్లోనే చేసేసామన్నమాట. లైక్ ఇంక ఇంటికి రావడానికి కూడా ఒక మంచి టైం చూసుకొని వస్తాం కదా, సో అట్లా ఆఫ్టర్నూన్ టూ దాటిన తర్వాత రావాలని ఉంది. ఇంకా ఆ టైంలోనే స్టార్ట్ అయ్యి ఇంటికైతే రీచ్ అయ్యామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత దిష్టి తీయడం ఇవన్నీ ఉంటాయి కదా, సో ఆ ప్రాసెస్ అంతా కంటిన్యూ అవుతుంది. అండ్ మా వాడికైతే బిగ్ బ్రదర్ టీ షర్ట్ నేను ఆల్రెడీ అమెజాన్ నుండి ముందే తెప్పించాను అనమాట. యాక్చువల్లీ మా ప్లాన్ వీడు హాస్పిటల్కి వచ్చి ఇంక అక్కడ నుండి అందరూ కలిసి వద్దామనే ప్లాన్. కాకపోతే ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను, జున్నుకు ఆ ముందు రోజు అస్సలు బాగోలేదనమాట, ఫీవర్ వామిటింగ్స్తో ఉన్నాడు. అందుకే ఇంకా హాస్పిటల్కి తీసుకురాకండి, మేము వచ్చేస్తాం కదా, సో అపార్ట్మెంట్ కింద నుండి వాడిని తీసుకొని పైకి అయితే వెళ్దాము. సో వాడికైతే ఆ డ్రెస్సెస్ రెడీ చేసి ఉంచమని చెల్లికైతే చెప్పి ఉంచా అనమాట. ఇక్కడ మా వాడిని చూస్తేనే తెలిసిపోతుంది వాడు ఎంత వీక్గా ఉన్నాడని చెప్పేసి. కానీ ఇంకా నన్ను వాళ్ళ తమ్ముడిని చూసుకునేసరికి వెంటనే సెట్ అయిపోయాడు. ఇంకా ఆ రోజు నేనైతే ముందు రోజు కూడా ఎంత టెన్షన్ పడుతూ ఉన్నానో, కానీ ఇంకా వాడు సెట్ అయిపోయేసరికి I'm happy.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening?
So చూస్తున్నారు కదా మా వాడిని, ఇంకా నేను వచ్చినప్పటి నుండి నన్ను అలా పట్టుకునే ఉన్నాడు. ఫస్ట్ వెళ్ళి వాళ్ళ తమ్ముడికి ముద్దు పెట్టుకుని వచ్చేసి ఇంకా నన్ను పట్టుకుని ఉన్నాడు అనమాట. ఎప్పుడూ వాడు నన్ను అలా వదిలేడు, అందుకే ఫస్ట్ టైం అనమాట ఇది. సో తర్వాత ఈవినింగ్ కొంచెం అలా సెట్ అయిన తర్వాత మా వాడితో ఇట్లా పసుపులో కాలు పెట్టించి ప్రింట్స్ అయితే వేపిస్తున్నాం అనమాట పేపర్ మీద. అప్పుడు జున్నుతో కూడా అలానే వేపించాము, ఇప్పుడు చిన్నోడితో కూడా అలానే వేపిస్తున్నాం అనమాట. అండ్ మాకేంటంటే బారసాల్లో నేమ్ పెట్టరు అనమాట. సిక్స్త్ మంత్ అన్నప్రాసన టైంలో నేమ్ అయితే పెడతాము. సో ఈ లోపు ఏదైనా నిక్ నేమ్ ఉండాలి కాబట్టి సో మా పెద్దోడికైతే జున్ను అని పెట్టాము కదా, సో ఇప్పుడు చిన్నుకి మిన్ను అని చెప్పేసి నిక్ నేమ్ పెట్టుకున్నాం అనమాట. ఇద్దరికి రైమింగ్ బాగుంటుంది అని చెప్పేసి సో జున్ను మిన్ను అనమాట. ఈ వీడియోలోనే నిక్ నేమ్ కూడా రివీల్ అయితే చేసేసాను. సో మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. If you like the video please do like, share and subscribe to our channel. See you in another video. Bye guys.